ఆదికేశవ పాపని ఎత్తుకొని అక్కడ ఉన్న భానుమతితో ఇలా అంటూ ఉంటాడు. ఇక్కడ ఉన్న ఈయనకి స్పృహ రావాలే కానీ అప్పుడు నీ సంగతి తేలుతుంది. ఈయన మొత్తం నిజమంతా కూడా బయట పెడతాడు. అప్పుడు నువ్వేంటో నీ బ్రతుకేంటో ఒక్కసారి ఆలోచించుకో. అతను కానీ ఏదైనా చెప్పాడే అనుకో, నిన్ను కట్టిన చోటే సమాధి చేస్తాను నీకు అని చెప్పి భానుమతితో అంటాడు. అది విని భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఇక భానుమతి భయపడుతూ ఉంటుంది. ఇంతలో ఆదికేశవ ఆ మాట చెప్పేసి గౌతమ్ పక్కనే మల్లికానైతే వేస్తాడు. ఇక పాపను వేయగానే పాప అయితే ఆడుతూ ఆడుతూ అలా గౌతమ్ చెయ్యిని నెట్టుతూ ఉంటుంది. దాంతో గౌతమ్ అయితే ఒక్కసారిగా స్పృహ వచ్చినట్లుగా కదులుతాడు. అది చూసి ఆదికేశవ అలాగే భానుమతి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. అలా వాళ్ళైతే చూస్తూ ఉండగా ఆ మల్లిక అయితే గౌతమ్ని అలా కాళ్ళతో నెడుతూ మల్లిక అయితే గౌతమ్ మీదకి ఎక్కడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇది, ఇది ఇప్పుడు వాళ్ళ నాన్నని లేపేలా ఉంది, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పి భానుమతి కంగారు పడుతూ ఉంటుంది. అలా కంగారు పడుతూ ఉండగా ఇంతలో మల్లిక అయితే గౌతమ్ని లేపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే మల్లిక స్పర్శ తగలగానే తనైతే ఒక్కసారిగా మెలకువ వచ్చి కళ్ళు తెరుస్తాడు. అది చూసి ఆదికేశవ భాను వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతారు. ఇక మల్లిక మల్లిక స్పర్శ తగలగానే లేవటంతో గౌతమ్ అయితే పక్కన పాపను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి నా పాపేనా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అలా గౌతమ్ అయితే ఒక్కసారిగా స్పృహ వచ్చి లేచి కూర్చుంటాడు. దాంతో భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోయి తను భయపడుతూ కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆదికేశవ నన్ను ఏం చేస్తాడో ఏంటో అని చెప్పి భానుమతి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఆదికేశవ గౌతమ్ దగ్గర నుండి మొత్తం నిజాన్ని తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా మల్లిక గౌతమ్కి ప్రాణం పోసి గౌతమ్ని అయితే లేపుతూ ఉంటుంది. Thanks for watching friends. Please subscribe our channel.